కస్టమర్గా నేను ఉన్నాను, నేను ఒక ప్లేస్ కొనాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను ఒక నాకు యాజ్ ఏ కస్టమర్గా నాకు మంచి ప్లేస్ని చూపించే పర్సన్ లేదా ఎక్స్పర్ట్, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ని ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు అంటారు?
దాన్నే రియల్టర్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్ కానీ, కన్సల్టెంట్ కానీ, అడ్వైజర్ కానీ, బ్రోకర్ కానీ రకరకాల కంట్రీస్లో రకరకాల పదాలు వాడతారు. బట్ ఇంచుమించు చేసే పని ఆల్మోస్ట్ ఒకటే.
ఓకే.
సో బ్రోకర్ అంటే ఒక థర్డ్ గ్రేడ్ ఐటమ్. అమెరికాలో బ్రోకర్ అంటే దండేసి నమస్తే పెడతారు, అంత పెద్ద విలువ, గార్లాండెడ్ జాబ్ అంటుంది దాన్ని.
ఓకే.
ఇండియాలో దౌర్భాగ్యం ఏంటంటే ఏజెంట్ బ్రోకర్ అని వీడు అదొక టైపులే అని అనుకుంటాడు. మధ్యవర్తి అంటే రకరకాల చెత్త పనులు చేస్తాడని.
ఓకే.
ఆ మీనింగ్ కాస్త మారిపోతుంది ఇప్పుడు. 30 years back settlement చేసేవాడిని బ్రోకర్ అనేవాడు. ఇప్పుడు సెటిల్మెంట్ లేవు, అవకాశాలు లేవు, ఎందుకంటే అన్ని లీగల్గా ప్రూవ్ అయిపోతున్నాయి, కరెక్ట్ చూసుకుంటున్నారు.
అయిపోయాయి.
సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఒక ప్రాపర్టీ 2 కోట్లు 3 కోట్లు పెట్టి కొనుక్కోవాలి అనుకుంటే మీరు ఫస్ట్ టైం బయ్యర్ అయితే మాత్రం డైరెక్ట్గా వెళ్ళకూడదని నేను సజెస్ట్ చేస్తాను యాజ్ ఎక్స్పీరియన్స్ పర్సన్. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్తే కనుక మీరు ఇబ్బంది పడతారు.
ఓకే.
ఎందుకు మీకు తెలియని బిల్డర్ రకరకాలుగా అందరూ కొంతమంది కార్పొరేట్ బిల్డర్స్ మంచి వాళ్ళు ఉంటారు. బట్ ప్రతి ఫ్యామిలీలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, 5 అమ్మాయిలు కానీ 5 అబ్బాయిలు కానీ ఉంటే వాళ్ళ డ్రెస్ స్టైలు, వాళ్ళ మెథడాలజీ, వాళ్ళ లివింగ్, వాళ్ళ యాటిట్యూడ్ ఇవన్నీ కూడా డిఫరెంట్. ఒకటే ఫాదర్ ఒకటే మదరు.
వేరుగా ఉంటాయి
ఒక అమ్మాయి లంగావాణి కట్టుకుంటుంది, ఒక అమ్మాయి చీర కట్టుకుంటుంది, ఒక అమ్మాయి జీన్ ప్యాంట్ వేస్తుంది, ఇంకా రకరకాలు ఉంటాయి.
డ్రెస్సెస్.
So mother and father but ఒక అమ్మాయి అమెరికాలో పెరుగుంటుంది, ఒక అమ్మాయి పూణేలో పెరుగుంటుంది, ఒక అమ్మాయి హైదరాబాద్లో పెరుగుంటుంది, ఒక అమ్మాయి అమలాపురంలో పెరుగుంటుంది. సో నలుగురు స్టైల్స్ వేరు.
ఓకే.
అదేవిధంగా బిల్డర్స్ కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారు, అందరూ చెడ్డ వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఈ బిల్డర్స్ కాదు, ఏ డిపార్ట్మెంట్ అయినా మోసం చేసే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, మంచి చెడు ఉంటుంది.
మంచి చెడు రెండు ఉంటాయి,
ఈ మధ్యలో చెడు ఎక్కువైపోతుంది. తిరిగితేనే నాలెడ్జ్. అప్పుడు మనం ఉమెన్స్ వర్క్ చేసేవాళ్ళు కాదు కదా, వాళ్ళు ఎంతసేపు రెండు పర్పస్, హౌస్ వైఫ్ లేదా పిల్లల కోసం ఎక్కువ ఉండేది.
పెరుగుతుంది. అవును, పెంచుకోవడం.
బట్ ఇక్కడ అలా కాదు, ladies are catering every department.
అవును,
Bus driver దగ్గర నుండి, ఆటో డ్రైవర్ దగ్గర నుండి, క్యాబ్ డ్రైవర్ దగ్గర నుండి, సాఫ్ట్వేర్ నుండి, రైల్వే అన్నిట్లో ఉన్నారు. ఎందులో లేడీస్ లేరు చెప్పండి?
లేని ఫీల్డ్ అంటూ లేదు.
అదే 30-40 years back ladies అసలు ఇల్లు దాటేవారు కాదు.
అవును,
They were restricted to the house. అప్పుడుకున్న పరిస్థితి అది. ఇప్పుడు ఇద్దరు పనిచేస్తున్నా రెక్కా డెక్కా ఆడుతుంది, లేకపోతే రెండు రెక్కా డొక్కాడో అయిపోతారు మీరు.
తప్పదు.
సో అందుకని ఏంటంటే మీరు మార్కెట్లో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. బిల్డర్ మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే ఏజెంట్ తాలూకని ఒక ముగ్గురు నలుగురు, ఇప్పుడు మనం పెళ్లి చేసుకోవాలంటే ఏం చేస్తాం, ముగ్గురు నలుగురు అబ్బాయిలు చూస్తాం, ముగ్గురు నలుగురు అమ్మాయిలు. ఎక్కువ మంది చూస్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేను చెప్పాను, 10 మందిని చూసాను అనుకో, నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏదో ఒకటి కట్టేస్తాను అంట తాళ్ళు.
కన్ఫ్యూజ్ అవుతారు.
మార్కెట్లో జరుగుతున్నాయి.
ఓకే.
నేను చాలామంది మా ఫ్రెండ్స్ చూశాను.
కరెక్ట్. కరెక్టే,
సో నేను అనేది ఏంటంటే అంత ఫ్రస్ట్రేట్ అవ్వకూడదు. చూడు, నేను ఒక్క అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోని చెప్పండి, 3-4 cases, don't see 20-30 cases. కొంతమంది చూడండి 30 సంవత్సరాలైనా పెళ్లి కాదు చూస్తూనే ఉంటాడు.
చూస్తూనే ఉంటారు. అవును,
అదొక సైకిల్. మార్చి పోతే సెప్టెంబర్, సెప్టెంబర్ పోతే మార్చి వచ్చినట్టు.
సరే.
సో అది ఉండకూడదు.
రైట్.
ఇది అమ్మాయిలని కాదు, అబ్బాయిల్లో కూడా ఉన్నారు, రెండు పక్కల అదే ఫాల్ట్. ఇప్పుడు అబ్బాయిలు కూడా ఎక్కువ మంది అమ్మాయిలు చూస్తే, అమ్మాయి కూడా ఎక్కువ మంది అబ్బాయిలు చూస్తే మీకు ఏదైతే ఒక అమ్మాయి అందంగా ఉంటుంది, ఒక అమ్మాయి శాలరీ వస్తుంది, ఒక అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, ఒక అమ్మాయి బిహేవియర్ బాగుంటుంది, ఒక అమ్మాయి యాటిట్యూడ్ బాగుంటుంది.
అవును,
సో ఏది ఎత్తుక్కుంటారు?
నా మైండ్లో నాకు క్లియర్ ఉంది, మా వైఫ్ హౌస్ వైఫ్ ఉండాలి, మా ఫ్యామిలీ సరిగ్గా చూసుకోవాలి అని నేను అనుకున్నా. మేబీ మీరేమనుకుంటారు, నాకు డబ్బులు సంపాదించే హస్బెండ్ కావాలి, వాడికి అలవాట్లు ఎన్ని ఉన్నా అనుకోవచ్చు, రకరకాలుగా ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళది.
సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఒక రియాల్టర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా, అది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే, రియాల్టర్ కూడా ఎంచుకునేటప్పుడు, ఒక ఏజెంట్ ఎంచుకునేటప్పుడు మీరు ఆయన గుణాలు చూడాలి. ఆయనకి జోగ్రఫీ నాలెడ్జ్ ఉందా, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉందా, నెగోషియేషన్ స్కిల్స్ ఉన్నాయా, అవగాహన ఉందా, బిహేవియర్ ఎట్లా ఉంది, హానెస్ట్గా ఉన్నాడా, ట్రాన్స్పరెంట్గా ఉన్నాడా, అంతకుముందు ఏ కస్టమర్తో డీల్ చేశాడు, ఆ కస్టమర్ తాలూకు రిఫరెన్స్ నెంబర్లు, ఏ ప్రాజెక్టులో వర్క్ చేశాడు, ఏ బిల్డర్తో వర్క్ చేశాడు, ఆయనకు ఒక అత్తాపత్తా ఉందా, ఆఫీస్ ఉందా, విజిటింగ్ కార్డు ఉందా, వెబ్సైట్ ఉందా, ఇవన్నీ ఇప్పుడు ఉప్పల్లో పనిచేస్తున్నాడు అనుకోండి, ఆయన గచ్చిబౌలిలో పని చేయలేడు.
ఓకే. వేరే ప్లేస్లో అంటే కరెక్ట్.
ఉప్పల్లో ప్లాట్ అమౌంట్ తీసుకెళ్ళి గచ్చిబౌలిలో విల్లలు అమ్మంటే ఫెయిల్ అవుతాడు.
అవును.
సో ఆ రంగంలో ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ ఏముందమ్మా, ఆన్కాలజీ, గైనకాలజీ, కార్డియాలజీ, ఈఎన్టీ అన్నీ సపరేట్గా ఉన్నాయి కదా.
న్యూరాలజీ. కరెక్ట్.
సో ఎందుకు ఒకప్పుడు అట్లా ఉండేది కదా, ఆర్ఎంపీ అని ఉండేవారు.
అవును.
ఆర్ఎంపీ అంటే ఏంటి? Registered medical practitioner.
medical Practitioner.
అది ఆర్ఎంపీ పోయింది ఇప్పుడు.
అవును.
తర్వాత ఎంబీబీఎస్ వచ్చింది. ఎంబీబీఎస్ అయితే డాక్టర్ అన్ని ఫీల్డ్లు చేసేవాడు.
డాక్టర్.
తర్వాత ఏమైంది, తర్వాత ఎండి వచ్చింది.
ఇప్పుడు స్పెషలైజేషన్ వచ్చింది. అవును.
ఎండి తర్వాత ఇప్పుడు ఎండి స్పెషలైజేషన్, కార్డియాలజీకి వేరు, సర్జరీ వేరు, సర్జన్ వేరు, కార్డియాలజీ రెండు ఉన్నాయి అందులో.
స్పెషలైజేషన్. అవును. అవును.
అట్లా మిగతా అన్ని డిపార్ట్మెంట్ కూడా. సో అలాంటప్పుడు ఎంబీబీఎస్ ఒకటి చేస్తే చాలు మీకు.
స్పెషలైజేషన్ కూడా కంపల్సరీ చేయాలి.
అట్లానే రియల్ ఎస్టేట్లో కూడా స్పెషల్ అది ఎందుకు చూడండి, దాన్ని లింక్ చేస్తాను మీకు ప్రైవేట్లో ఈజీగా అర్థం కావడానికి పర్సనల్ లైఫ్ లింక్ చేస్తాను నేను ఎప్పుడు.
ఓకే.
చాలామంది అనుకుంటే సార్ పర్సనల్ చెప్తేనే మైండ్కి ఎక్కుతుంది.
కరెక్ట్.
సో ఆ రియల్టర్ అనేవాడు మీరు కొందాం అనుకునే ఏరియాలో ఒక 5 కిలోమీటర్స్ డీల్ ఆయనకు అనుభవం ఉందా, డీల్స్ చేశాడా, ఎంత రేట్లో చేస్తాడు, లాస్ట్ 6 నెలలు ఎన్ని ట్రాన్సాక్షన్ అయినాయి, ఏ రేట్లో చేస్తాడు, అప్పుడు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత రేటు ఉండొచ్చు, అప్రిషియేషన్ ఎంత అయింది, తగ్గాయా పెరిగాయా, ఎమ్యూనిటీస్ బాగున్నాయా లేదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
చూసుకొని అపాయింట్ చేసుకుంటే కనుక మీకు సరైన డీల్ అవుతుంది. డీల్ అయిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
కరెక్ట్.
లేకపోతే రాతుగయ్యి బాతుగయ్యి డబ్బులు పెడతారు, తర్వాత ఇబ్బంది పడతారు.
Tension start అవుతుంది. ఓకే.
అక్కడ చాలామంది బయ్యర్స్ చేసే జెన్యూన్ మిస్టేక్ ఏంటంటే, వాడికి 2% ఎందుకు ఇవ్వాలి ఏజెంట్స్కి, మనమే చేసుకోవచ్చు కదా.
ఓకే.
నేనేం చెప్తానంటే మీరు 2% కోసం చేస్తున్నారు, నేను 98% కోసం చేస్తున్నాను.
చూడాలి.
మీరు గమనించండి, 2% వదులుకుంటే 98% సేఫ్ ఉంటుంది కదా.
కరెక్ట్. సేఫ్ ఉంటుంది.
అదే మీరు 2% కక్కుర్తి పడితే 98% దెబ్బతినే, అంటే అన్నిసార్లు దెబ్బతింటాను, దెబ్బతినే ఛాన్స్ పుష్కలంగా ఉంది.
కరెక్ట్.
జనరల్గా ఎల్ఐసి ఏజెంట్స్ కానీ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ సండే పూట మార్నింగ్ వస్తారు మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి.
Sunday morning ఆ రోజే ఇంట్లో ఉంటారు కదా.
Sunday morning, ఎందుకంటే ఖాళీగా ఉంటారు, ఇంట్లో ఉంటారు.
అవును.
టిఫిన్ కూడా కలిసి చేయొచ్చు. ఆడి ఉద్దేశం టిఫిన్ కాదు, టిఫిన్ చేస్తూ మాట్లాడొచ్చు అని.
ఓకే. మాట్లాడు.
ఇప్పుడు ఇంటికి మీరు సండే మార్నింగ్ వస్తే మీరు టిఫిన్ పెడతారా లేదా?
పెడతారు.
ఎవరైనా అటు శత్రువు అయినా పెడతారు, మిత్రులైనా పెడతారు.
పెడతారు.
అయితే మనం ఫస్ట్ ఏంటంటే ఎస్పెషల్ లేడీస్ లేదా జెంట్స్ కానీ, వీడు పొద్దుటే వచ్చాడు తలకాయ, సండే టిఫిన్ దొరికిన టిఫిన్ కోసం వచ్చాడు అనుకుంటాం మనం. ఈ పని ఏదో ఒకటి చెప్పి స్టోరీలు చెప్పి అది కొనిపించేస్తాడు అని హెసిటేట్ చేస్తాం, కర్స్ చేసుకుంటాం.
ఓకే.
బట్ ఫ్యాక్ట్ ఏంటంటే, మీకు ఉదాహరణ మీ ఇంటికే ఒకళ్ళు వచ్చారనుకోండి, 1 కోటి రూపాయల ప్రాపర్టీ మీతో కొనిపించాడు ఒక ప్లాట్, మీరు ఎంత ఇస్తారండి కమిషన్?
2%.
2 lakhs. కోటి రూపాయల కంటే 2 lakhs.
2 lakhs. 2 lakhs.
10 సంవత్సరాల తర్వాత ప్రాపర్టీ ఎంత అవుతుంది?
క్రోర్స్లో దాటిపోతుంది.
4 కోట్లు అవుతుంది మినిమం, 4-5 కోట్లు. ఇప్పుడు లాభం మీకు వచ్చిందా, ఏజెంట్కి వచ్చిందా?
మనకే వస్తుంది.
అది మర్చిపోతాం మనం. ఏజెంట్ అంటే కొంతమంది ఏజెంట్లు మోసం చేసే వాళ్ళు ఉన్నారు, బట్ అందరూ మోసం చేయరండి. ఎక్కడో ఒకటే మీరు ఎత్తుక్కోవడంలో ఉంటుంది సెలక్షన్లో.
అండ్ ఇప్పుడు అన్నీ ఆన్లైన్ జరుగుతున్నాయి కదా సార్, సో దీనివల్ల కూడా కొంచెం ఇలాంటి మోసాలు తగ్గుతాయి అనుకోవచ్చా? అయినా ఆన్లైన్లో ఉన్నప్పటికీ కూడా మోసాలు జరిగే ఛాన్స్ ఉందా?
అంటే మన ఇండియాలో చాలా తెలివైన వాళ్ళండి. ఏ సిస్టమ్ పెట్టా దాని లూపోలు కనుక్కుంటారు.
ఏదైనా చేయగలుగుతారు.
ఇన్ని సిస్టమ్లు వచ్చాయి. నన్ను పార్లమెంట్లోకి ఇద్దరు దూకెళ్ళారు, గ్యాస్ వదిలేరు. అంత టైట్ సెక్యూరిటీ.
అవును, వెళ్ళలేరు.
పార్లమెంట్లోకి ఎవరైనా వెళ్ళగలరా? ఎమ్మెల్యే ఎంపీలు వెళ్తే నా విష ఐడి కార్డ్స్ లేదా చెక్ చేయడం ఉంటుంది.
కావాలి. అవును.
అప్పుడు పార్లమెంట్లోకే సెక్యూరిటీ లేదు, ఇంక నార్మల్ పబ్లిక్ ఎలా సెక్యూరిటీ ఉంటుంది?
ఎలా ఉంటుంది?
సో మన వాళ్ళు అతికి తెలివితేటలు ఉంటాయి, దొరికిపోయారు వాళ్ళు. దొరికిపోయిన తర్వాత పనిష్మెంట్ అనిపిస్తారు, అది వేరు. సో నేను అనేది ఏంటంటే, మీరు ఏజెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పారామీటర్స్ చూసుకోండి, రెఫరెన్స్ అడగండి, టైం స్పెండ్ చేయరు. మన బేసిక్ ప్రాబ్లం ఏంటంటే, వీడు 2 కోట్లు పెట్టి కొంటాం కానీ 2 గంటలు టైం స్పెండ్ చేయము. వాళ్ళు చూసుకుంటారులే ఓకే. లేకపోతే లేడీస్ మీద, లేడీస్కి ఏం తెలుస్తుంది పాపం, బయట తిరిగే వాళ్ళకంటే తెలుస్తుంది. ఇప్పుడు మీరంటే నాలెడ్జ్ ఉంటారు, హౌస్ వైఫ్స్కి ఏం నాలెడ్జ్ ఉంటుంది? మీరు బయట ఇంటరాక్ట్ చేస్తున్నారు, గెస్ట్తో మాట్లాడుతున్నారు, ఎండీస్తో మాట్లాడుతున్నారు, కొద్దిగానే అనుభవం ఉంటుంది. మీకు కూడా 100% తెలియకపోవచ్చు.
అవును.
సో ఇది అవాయిడ్ చేసుకుంటే బెటర్. సో ఎవరైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్నా, ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, better way first time second time అయితే కనుక 120% I suggest strongly to approach a professional real estate advisor or consultant, so that your money is safe.
Okay. Consultant.
10 కోట్లు పెట్టుకుంటే నువ్వు ఆయనకి ఇచ్చేది 20 లక్షలు, 9 కోట్లు 80 లక్షలు సేఫ్గా ఉంటుంది.
Yes. Correct.
ఆ ఏజెంట్ తీసుకుని మీకు ఒకవేళ ఎలా కనుక్కోవాలో తెలియపోతే you can approach people like మా రియల్టర్ ఆక్సిజన్లో there is separate cell, best investment advice, best location selection, best property selection, best builder selection అనేది మేము గైడ్ చేస్తాం.
Approach అవ్వచ్చు.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రియల్టర్ ఆక్సిజన్ కానీ లేకపోతే మన స్క్రీన్ మీద కానీ నెంబర్ కానీ ఫోన్ చేసుకుంటే our coordinator will explain what are the kind of services we give.
అప్రోచ్ అవ్వచ్చు.
You have to take some nominal registration fee ఉంటుంది.
okay.
రిజిస్ట్రేషన్ ఫీ కూడా ఎందుకు పెట్టామంటే, లేదా ఎవరు టామ్ డిక్ అండ్ ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తారు, పని ఉన్నాడు కొనేవాడు కొను.
అవును,
సో we wanted to ఫస్ట్లో ఫ్రీగా చేశాను, ఇప్పుడు నామినల్ ఛార్జ్ ఎందుకు పెట్టామంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మా దగ్గర రావాలి, so that my time is not wasted, ఒక గంట స్పేర్ చేస్తాం, మీకున్న డౌట్స్ అన్నీ.
ఫిల్టర్ చేయాలి. yes.
చాలామంది ఫోన్ చేసి సార్ నాకు ఈ ప్రాపర్టీ ఇక్కడ కావాలి కొనొచ్చు అంటే ఎలా చెప్తాం? మీరు పెళ్లి కూతురు చూపించకుండా పెళ్లి చేసుకుంటారా లేదా అంటే ఎలా చెప్తాం చెప్పండి?
కరెక్ట్. అవును,
Not possible. పెళ్లి కూతురుని చూస్తే నాకు నచ్చిందా లేదా అని చెప్తాం.
తెలుస్తుంది.
ఇక్కడ కూడా చాలామంది ఫోన్ చేసి డబ్బులు ఇవ్వబడుతుందని ఒక్క చిన్న డౌట్ సార్ అంటే, నేను 5 కోట్లు పెట్టాలనుకుంటున్నాను, గచ్చిబౌలి కొనుక్కోవచ్చా అంటాడు. ఏం కొనుక్కుంటావు, ఎక్కడ కొనుక్కుంటావు, నీ ఉద్దేశం ఏంటి, దేనికి కొనుక్కుంటున్నావు, నీ పర్పస్ ఏంటి చెప్తే కదా.
కరెక్ట్.
నేను చాలాసార్లు ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీకు ప్రాబ్లం ఏంటో మీరు చెప్తారు, నాకు కడుపులో డైజెస్ట్ కావట్లేదని ప్రాబ్లం అయింది అంటారు.
ప్రాబ్లం ఏంటో చెప్పాలి.
ఎలాగైనా మందులు రాస్తారా డాక్టర్?
అడుగుతారు, డీటెయిల్స్ అన్నీ అడిగిన తర్వాతే.
అడగరు. ఫస్ట్ ఏం చేస్తారు, ఎగ్జామిన్ చేస్తారు.
అవును.
అసలు లాస్ట్ 1 వీక్లో ఎక్కడ తిరిగావు, ఏం తిన్నావు, ఏ ఫుడ్ తిన్నావు, ఏ నీళ్ళు తాగావు,
కరెక్ట్.
నిద్ర ఉందా లేదా, టెంపరేచర్ ఇవన్నీ అడుగుతాడు కదా. పోనీ అడిగిన తర్వాత మందులు ఇస్తాడా? ఇవ్వడు. ఏం చేస్తారు, అడిగిన తర్వాత టెస్టులు రాస్తారు.
టెస్ట్లు రాయడం.
సిబిపి చేయండి, సియు ఏవో కన్సల్టేషన్.
అవును.
ఆ టెస్టులు వచ్చిన తర్వాత అప్పుడు డయాగ్నోస్ చేస్తాడు. So examine, test, then diagnose.
Test, diagnose.
ఆ డయాగ్నోస్ కూడా గ్యారంటీ ఇస్తాడంటే లేదు, ఆయన కూడా ట్రయల్ అండ్ ఎర్రర్లో ఇస్తారు డాక్టర్ గారు కూడా. ఎందుకంటే ఆయనే దేవుడి తర్వాత దేవుడు అంటారు, కానీ ఆయనకు మీ ప్రాబ్లం ఆయన కరెక్ట్ తెలియని ఫస్ట్ టైంలో అవ్వచ్చు, లేదా రెండోసారి డోసు మారుతారు, మూడోసారి అప్పుడు తగ్గుతుంది. కొంతమంది ఫస్ట్ డోసులోనే తగ్గదు.
అవును. మళ్ళీ 3 డేస్కి రండి అంటారు.
It depends. 3 డేస్కో 5 డేస్కో రండి, కోర్సు వాడండి, తగ్గపోతే మళ్ళీ డోసేజ్ పెంచుతారు, ఏదో చేస్తారు, తగ్గితే డోసేజ్ తగ్గిస్తారు, పెంచుతారు.
అవును.
అక్కడ అంత చేసినప్పుడు ఇక్కడ 2 కోట్లు ఖర్చు పెడితే మనం ఎంత టైం స్పెండ్ చేయాలండి?